అందరికీ నమస్కారం. గోపాలపురం నియోజకవర్గం ద్వారకా తిరుమల మండలం సత్తాల పంచాయతీ గ్రామ నివాసులందరికీ, మరి ముఖ్యంగా నిన్న జరిగినటువంటి గ్రామ సభ విషయంలో మాట్లాడినటువంటి నిజాలను చూడలేని కళ్ళుండి కబోదులకు, మంచిని వినలేనటువంటి చెవులుండి చెవిటి వారికి, నోరుండి వాస్తవాలు ఒప్పుకోలేనటువంటి మాట్లాడలేనటువంటి వారికి ప్రత్యేకంగా ఈ వీడియో అంకితం. గమనించండి, మా సత్తాల పంచాయతీ అనేటువంటిది 2021లో ఆవిర్భవించింది. ఆవిర్భవించినప్పటి నుంచి మా సత్తాల గ్రామ పంచాయతీలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా మేము చేసినటువంటి గొప్ప పనులను విషయమై మీలో ఎవరైనా దమ్మున్నవాడు ఎవడైనా సరే కూడా గత మీ హాయంలో, తర్వాత మా హాయంలో జరిగినటువంటి అభివృద్ధి విషయాల్లో లైవ్ డెబిట్కి మనం కూర్చుందాం. ఎందుకంటే ఇదివరకు రెండు మూడు సార్లు ఛాలెంజ్ చేశాను. మీ పని ఏమిటంటే మీరు చేయరు, చేసేవాళ్ళని చేయనివ్వరు. మీ పుట్టకే అలాంటిదని నాకు డౌట్ కూడా వస్తుంది. ఇన్ని సంవత్సరాల చరిత్రలో మా పంచాయతీలో జరిగిన అభివృద్ధి, మీరుండగా జరిగినటువంటి అభివృద్ధికి లైవ్ డిబేట్ కూర్చుని మాట్లాడుకుందాం. మీకు చేతనైతే సిద్ధపడండి. ఇంకొక మాట కూడా చెప్తున్నాను, ఫ్యాక్టరీకి సంబంధించి విడగొట్టడం వల్ల లాస్ అయిందని. 2014లో అదే ప్లాంట్ ఓపెన్ అయింది. 2014 నుంచి 19 వరకు అదే ప్లాంట్ ద్వారా మన పంచాయతీకి, మన గ్రామానికి, I mean అప్పుడు ఉమ్మడి పంచాయతీ, ఎస్పెషల్లీ సత్తాలకి సండ్రగుంటికి వాడు చేసినటువంటి అభివృద్ధి ఏం చేశారు, పంచాయతీ నూతన పంచాయతీ వచ్చిన తర్వాత మేమేం చేపించామో ఒకసారి కళ్ళు పెట్టి చూస్తే తెలుస్తుంది మీకు. అర్థమైందా? రెండోది, నేను ఈ వీడియో అవుతుంగానే నేను చేసిన పనులు, మా అజెండా ఏమిటి, దాని నిమిత్తం ఎవరెవరిని సంప్రదించాము, ఎవరి ద్వారా పనులు జరిగినాయి, ఆ జరిగిన పనులను ప్రతిదీ కూడా కళ్ళకు కట్టినట్టుగా ఫోటోలు, వీడియోలు, ఆడియోతో సహా ఉన్నాయి. అవి కూడా డౌన్లోడ్ చేస్తా, మీరు గమనించుకోండి. మీరు మగతనం ఉంటే కనుక సిద్ధపడండి. నేను మరలా చెప్తాను, మా హాయంలో మేమేం చేయగలిగామో, మీరేం చేశారు గతంలో, ఇప్పుడు కూడా మీరు ఏం చేస్తున్నారో కూడా మీ మనసాక్షి మీరు ప్రశ్నించుకోండి. ఒకటే చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, జగనన్న సైనికుడిగా, జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను మీకు. రండి, సిద్ధపడండి, ఎదురు బదులు కూర్చుని మాట్లాడుకుందాం. ఎవరు ఏం పనులు చేశారు మా గ్రామానికి, మా పంచాయతీకి, మనం ఒకరినొకరు మాట్లాడుకుందాం. కానీ ఒక విషయం అయితే చెప్పగలను, ఏంటంటే ఎయిడ్స్కి మందు వచ్చింది, క్యాన్సర్కి మందు వచ్చింది, గత కొద్ది కాలంలో ఉన్నటువంటి కరోనా కూడా మందు వచ్చింది. కానీ ఈ ఈర్ష్య బుద్ధి కలిగినటువంటి వారికి, ద్వేషపు ఆలోచన ఉన్నటువంటి వారికి, అసూయ మనస్తత్వం ఉన్నటువంటి వారికి మందే లేదు. అది మాత్రం మీరు గ్రహించుకోండి. ఇట్లు KGR Jagananna సైనికుడు. Thank you.